ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. ఈ రోజు మేము మీకు చెప్పబోయేవి సాధారణ మాటలు కాదు. ఇది ఒక దివ్య భవిష్యవాణి. ఇది ఈ బ్రహ్మాండం నుండి మీకు లభించిన ఒక ప్రత్యేక సంకేతం. రాబోయే 24 గంటలలో మీ జీవితంలో జరగబోయేది చాలా గొప్ప, అద్భుతమైన మరియు ఆశ్చర్యకరమైనదిగా ఉంటుంది. మీ కాళ్ల కింద భూమి కదులుతుంది. మీరు మీ జీవితం ఎలాంటి మలుపు తీసుకుంటుందని కేవలం కలలో మాత్రమే ఊహించారని ఎప్పుడూ అనుకోలేదు. ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. మీరు చేసిన తపస్సు, కష్టం, కన్నీళ్లు మరియు నిద్రలేని రాత్రులు ఫలించబోతున్నాయి. ఆ శ్రమకు ఫలితం చాలా గొప్పగా ఉంటుందన్నమాట. ప్రపంచం మొత్తం దానిని చూస్తుంది. మీతో ఒక అలౌకిక శక్తి ఉంటుందని ప్రపంచం మొత్తం భావిస్తుంది. మీరు చాలా కష్టాలు పడ్డారు, ఎన్నో అవమానాలు భరించారు, చాలా మంది మిమ్మల్ని చిన్నగా చూపించడానికి ప్రయత్నించారు కూడా, మీ బలహీనతను నిరూపించడానికి ప్రయత్నించారు. కానీ ఆ సమయం ముగిసింది. ఇప్పుడు మిమ్మల్ని అవమానించిన వారు మీ ముందు తలవంచడానికి బలవంతమవుతున్నారు. మీరు ఎంత పోరాటం చేశారో దాని ఫలితం ఇప్పుడు రాబోయే 24 గంటలలో కనిపించడం ప్రారంభమవుతుంది. ఇది కేవలం ఒక అంచనా కాదు, స్వయంగా మహాదేవుడి కృపతో వెలువడిన ఒక ప్రకటన. అవును మిత్రులారా, దేవాది దేవుడైన విఘ్నేశ్వరుడు ఇప్పుడు మీ జీవిత దిశను తన చేతుల్లోకి తీసుకున్నారు. ఆ గణేశుడు ఎవరి జీవితంలో అడుగు పెడితే అక్కడ చీకటి అంతమై కాంతి ప్రారంభమవుతుంది. మరియు రాబోయే రోజులలో మీరు స్వయంగా చూస్తారు ఎలా హఠాత్తుగా మీరు ఎప్పుడు ఊహించని మార్గాలు తెరుచుకుంటున్నాయో. ఏదైనా పెద్ద అవకాశం మీకు అనుకూలంగా రావచ్చు. ఉద్యోగానికి సంబంధించిన ప్రతిపాదన లభించవచ్చు. న్యాయ సంబంధిత కేసులు కూడా అనుకూలంగా మారవచ్చు. పోగొట్టుకున్న డబ్బు కూడా తిరిగి వస్తుంది. లేదా మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్లిన వ్యక్తి ఇప్పుడు పశ్చాత్తాపంతో తిరిగి రావచ్చు. ఇవన్నీ సాధ్యమవుతాయన్నమాట. ఎందుకంటే ఇప్పుడు బ్రహ్మాండంలోని శక్తులు మీ పక్షాన పనిచేస్తున్నాయి కాబట్టి. రాజయోగాలు మరియు దైవిక అనుగ్రహం. మీ జన్మ పత్రికలో మూడు ముఖ్యమైన రాజయోగాలు ఒకేసారి ప్రారంభమయ్యాయి. స్వయంగా ఆ విఘ్నేశ్వరుడు మీ జాతకాన్ని పరిశీలించారు. స్వయంగా ఆ బ్రహ్మదేవుడు మీ జాతకాన్ని పరిశీలించాడు. మీరు సంవత్సరాలుగా కోరుకున్నవన్నీ ఇప్పుడు మీకు లభించాలని ఆయన నిర్ణయించారు. మీరు ధనం కోసం ప్రార్థన చేస్తే ఇప్పుడు ధనవర్షం కురవబోతుంది. మీరు నిజమైన ప్రేమ కోసం కోరుకుంటే ఆ వ్యక్తి ఇప్పుడు మీ దగ్గరకు రాబోతున్నారు. మీరు మీ కుటుంబం కోసం, ఆనందం కోసం యాచించి ఉంటే ఇప్పుడు ఆ సుఖం మీ ద్వారం వద్ద ఉంటుంది. ఇప్పుడు ఏ శక్తి మిమ్మల్ని ఆపలేదు. ఎందుకంటే మీరు ఇప్పుడు కేవలం ఒక సాధారణ వ్యక్తి కాదు, భగవంతుడి ఆశీర్వాదంతో కూడిన ఒక దివ్య శక్తిగా మారారనమాట. ఆ భగవంతుడు మీ జీవితాన్ని తాకారు. ఇప్పుడు మీరు దానిని స్వయంగా అనుభవించబోతున్నారు. అందుకే చివరి వరకు చూడడం చాలా అవసరం. ఇందులో వెల్లడించబోయే రహస్యాలు మీకు మానసికంగా శక్తిని ఇవ్వడమే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా మిమ్మల్ని అప్రమత్తం చేస్తాయన్నమాట. ఆ భగవంతుడు ఆశీర్వాదంతో ఇప్పుడు మీ ఆత్మ మరియు శరీరం రెండిటికి అలాంటి సామర్థ్యం లభించబోతుంది. మీరు సంవత్సరాలుగా చేయాలనుకున్న పని ఇప్పుడు కొన్ని క్షణాల్లోనే పూర్తవుతాయి. మీరు ఏ వ్యాపారంలో చేయి పెడితే అది లాభదాయకంగా మారుతుంది. మరియు మీరు ఏ సంబంధాలను తాకితే అవి మధురంగా మారుతాయన్నమాట. మీరు ఏ మార్గంపై అడుగు పెడితే అవి మిమ్మల్ని విజయానికి నడిపిస్తాయన్నమాట. ఇప్పుడు మీకు కేవలం సంపద మాత్రమే కాదు, నిర్ణయం తీసుకునే శక్తి కూడా లభిస్తుంది. ప్రజలు మీ సలహా తీసుకోవాలని కోరుకుంటారు. ప్రజలు మీ వైపు ఆకర్షితులవుతారు. మిమ్మల్ని తమ మార్గదర్శకుడిగా భావిస్తారనమాట. ఇప్పుడు మీ మార్గంలో అడ్డుగా ఉన్న వ్యక్తి తనంతటా తానే తప్పుకుంటాడనమాట. మిమ్మల్ని నిజంగా ప్రేమించే వ్యక్తి యొక్క తోడు మీకు పూర్తి శక్తితో లభిస్తుంది. భగవంతుడు ఒక స్పష్టమైన సందేశం అయితే ఇచ్చారు. ఇప్పుడు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఇప్పుడు మీరు బలహీనులు కాదు, నిస్సహాయులు అంతకన్నా కాదు, ఒంటరి వారు కూడా కాదు. ఇప్పుడు స్వయంగా గణపతి మీతో ఉన్నారు. మీరు కేవలం ఒక చిన్న పని చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. తద్వారా ఈ సందేశం ఆ భగవంతుడికి ఈ అలౌకిక మార్పు కోసం ఎంచుకున్న వారిని కూడా ఇది మీరు ఈ అద్భుతమైన మార్పును అంగీకరిస్తున్నారని చూపిస్తుంది. మరియు మీరు కేవలం ఊహించిన క్షణం ఇప్పుడు మీ జీవితంలోకి రాబోతుంది. ఇప్పుడు ఆ గడియ రాబోతుందన్నమాట. సంవత్సరాలుగా మూసి ఉన్న తలుపులన్నీ తెరుచుకుంటాయి. మహాదేవుడు భగవంతుడు మీ అదృష్టం యొక్క దిశను మార్చుతారు. ఇప్పుడు ఏ అడ్డంకి మీ ముందైతే రాదనమాట. ఏ శక్తి మీ పెరుగుతున్న అడుగులను ఆపలేదు. మీ కళ్ళల్లో ఉన్న కలలన్నీ ఇప్పుడు నిజం కాబోతున్నాయి. మిమ్మల్ని ఎప్పుడు పడగొట్టడానికి ప్రయత్నించిన మీ శత్రువులు ఇప్పుడు తాము వేసిన వలలోనే చిక్కుకుంటారు. మీతో నమ్మకంగా పనిచేసిన వారు, మిమ్మల్ని అవమానించడానికి ప్రయత్నించిన వారు, మీ నిజాయితీని అనుమానించిన వారు ఇప్పుడు మిమ్మల్ని చూసి అసూయపడతారు. ఇప్పుడు ఆ వ్యక్తులు మిమ్మల్ని చూసి భయపడతారు. ఎందుకంటే ఇప్పుడు మీ వెనుక ఆ భగవంతుడు అపారమైన శక్తి మరియు బజరంగ బలి యొక్క సంకల్పం నిలబడి ఉంది కాబట్టి ఇప్పుడు ఏ వ్యక్తి మీకు నష్టం కలిగించలేడు లేదా మీ ప్రతిష్టను దెబ్బతీయలేడు. ఇప్పుడు సత్యం విజయం సాధించే సమయం వచ్చింది మరియు మీకు న్యాయం లభించబోతుంది. బజరంగ బలి మరియు మహాలక్ష్మి అనుగ్రహం కేవలం ధన సంపదను మాత్రమే కాకుండా మీ జీవితంలో సామరస్యత, ప్రేమ మరియు మానసిక స్థిరత్వాన్ని కూడా తీసుకొస్తుందన్నమాట. ఇప్పుడు మీ ఇంట్లో అశాంతి కాదు, ప్రేమ మరియు సామరస్యం నివసిస్తాయి. మీ జీవిత భాగస్వామితో ఉన్న కలతలు ఇప్పుడు మధురంగా మారతాయన్నమాట. మీరు ఒంటరి జీవితం గడుపుతున్నట్లయితే ఇప్పుడు ప్రతి పరిస్థితుల్లో మీతో నిలబడే ఒక భాగస్వామి మీ జీవితంలో ప్రవేశిస్తారు. మీ తల్లిదండ్రులు, తోబుట్టువులు మరియు పిల్లల జీవితంలో కూడా పురోగతి మరియు సంపద ప్రవేశించబోతున్నాయి. మరియు మిమ్మల్ని కట్టిపడేసిన ఆ అలసట మిమ్మల్ని బలహీనపరిచిన ఆ రోగం ఇప్పుడు దేవుడి కృపతో అంతం కాబోతున్నాయి. మీ శరీరంలో ఒక కొత్త శక్తి ప్రవాహం జరుగుతుంది. మీ శరీరం గతంలో కంటే ఎంతో బలమైనదిగా, మనసు మరింత స్థిరంగా మరియు ఆత్మ ప్రశాంతంగా మారుతున్నట్లు మీరు స్వయంగా అనుభవిస్తారు. ప్రతి ఉదయం ఒక కొత్త శక్తితో నిండి ఉంటుంది. ప్రతి రాత్రి ప్రశాంతత మరియు సంతృప్తితో గడుస్తుంది. ఇప్పుడు మీ కళ్ళల్లో కన్నీళ్లు కాదు, మెరుపైతే ఉంటుంది. మీరు ఏ పని ప్రారంభించినా మొత్తం బ్రహ్మాండంలోని శక్తులు మీ మద్దతులో పనిచేయడం ప్రారంభిస్తాయి. ఊహించని విధంగా ఏదైనా సహాయం లభిస్తుంది. ఏదైనా పాత రుణగ్రస్తుడు మీకు మీ డబ్బును తిరిగి ఇస్తాడు. ఏదైనా పాత సంబంధం తిరిగి జీవిస్తుంది. మీరు గతంలో కోల్పోయినవన్నీ కూడా ఇప్పుడు నెమ్మదిగా తిరిగి రావడం మొదలవుతాయి అన్నమాట. ప్రియమైన మిత్రులారా, ఈ పవిత్రమైన అవకాశాన్ని కోల్పోయే తప్పు చేయకండి. ఎందుకంటే ఇలాంటి అవకాశం అదృష్టవంతులకు మాత్రమే లభిస్తుంది. ఈ శుభ సందర్భం మళ్లీ మళ్లీ రాదు. కాబట్టి మీరు ఇప్పటికీ బజరంగబలి ఇచ్చిన ఈ సంకేతాన్ని నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో మీరు పశ్చాత్తాపడవచ్చు. ఈ కారణంగా మళ్లీ మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాము. కామెంట్ సెక్షన్ లో జై బజరంగబలి అని తప్పకుండా రాయండి. ఇప్పుడు మీ జీవితంలో అదృష్టం స్వయంగా నడుచుకుంటూ వస్తుందన్నమాట. మీరు మీ తలుపులు తెరవలసిన అవసరం మాత్రమే ఉంది. ఆ తరువాత మొత్తం బ్రహ్మాండం ఎలా మీ మద్దతు మారుతుందో చూడండి. ఇదే మీ ఆత్మ దాని నిజమైన అస్తిత్వాన్ని గుర్తించగల క్షణమని చెప్పవచ్చు. మీరు సాధారణ వ్యక్తి కాదు, మీరు బజరంగబలి సంతానం. ఇప్పుడు స్వయంగా బజరంగబలి మిమ్మల్ని గుర్తించారు. మిత్రులారా, మీ శత్రువులు కూడా చాలా బాధ కలిగించారు. వారు కావాలని మీ జీవితంలో దుఃఖం తీసుకురావడానికి కుట్రలు పన్నారు. మీ జీవితాన్ని అంతం చేయడానికి కూడా పథకాలు వేయబడ్డాయన్నమాట. కానీ ఎప్పటి నుంచో చెప్పబడినట్లుగా ఎవరిపై భగవంతుడి కృప ఉంటుందో వారికి ఎవ్వరు నష్టం కలిగించలేరన్నమాట. అదే మీకు కూడా జరిగింది. మీకు కూడా అదే జరిగింది. ఎందుకంటే మీ శిరస్సుపై బజరంగ బలి చెయ్యి ఉంది కాబట్టి. ఈ కారణం వల్ల ఇప్పటి వరకు ఎవరు మీకు హాని చేయలేకపోయారు. ఇప్పుడు మీ శత్రువు వేసిన ప్రతి పన్నాగం అతనిపైనే తిరగబోతుంది. అతని జీవితం పూర్తిగా అస్తవ్యస్తంగా కావచ్చు. అతనితో ఒక పెద్ద సంఘటన జరగబోతుంది. చూడండి మిత్రులారా, మీకు తెలియజేస్తున్నాం, మీ శత్రువులతో ఒక అసాధారణమైన మరియు తీవ్రమైన సంఘటన జరగబోతుందన్నమాట. ఒక భయంకరమైన దుర్ఘటన అతని జీవితాన్ని పూర్తిగా విచ్ఛిన్నం చేస్తుంది. అతని కాళ్ల కింద భూమి కంపించిపోయేంత భయంకరమైన ప్రమాదం జరుగుతుందన్నమాట. మీ శత్రువు జీవితంలో ఇంత పెద్ద సంఘటన జరగబోతుంది. అతని ప్రాణానికి కూడా ప్రమాదం ఏర్పడవచ్చు. సరిగ్గా అదే సమయంలో మీ జీవితంలో పెద్ద సంతోషాల రాక జరుగుతుంది. చాలా విషయాలు ఇప్పుడు మీకోసం ఎదురు చూస్తున్నాయి. ఎందుకంటే మీ జాతకంలో ఇప్పుడు ధనలాభ యోగం, కార్యసిద్ధి యోగం, అమృత సిద్ధి యోగం మరియు బజరంగ బలి యోగం వంటి ముఖ్యమైన యోగాలు ఏర్పడ్డాయి. అందుకే మీరు ఎప్పుడు ఊహించని గొప్ప విజయాలు ఇప్పుడు మీకు లభించబోతున్నాయి. మరియు మీకు శుభవార్తలు ఏ ఏ రంగాల నుండి లభిస్తున్నాయి, అనగా ఏ విషయాలలో అప్రమత్తంగా ఉండాలి అని పూర్తి సమాచారం కూడా ఈ రోజు ఈ వీడియోలో పంచుకోబడింది. అందువల్ల దీనిని మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా చూడడం చాలా అవసరం. ఈ రోజు రాశి ఫలాల గురించి మాట్లాడితే ఈ రోజు మీ వ్యాపారం, ఉద్యోగం, ప్రేమ సంబంధం మరియు వైవాహిక జీవితానికి సంబంధించిన అనేక ముఖ్యమైన విషయాలను వెల్లడిస్తుంది. చూడండి, మీరు స్నేహితులతో ఎక్కువ సమయం గడపడం మీకు మంచిది అని అనుకుంటే ఈ ఆలోచన అయితే సరైనది కాదు. అలా చేయడం వల్ల భవిష్యత్తులో అనేక కష్టాలు ఎదుర్కోవలసి వస్తుంది. అందుకే మీ సమయాన్ని ఏదైనా సృజనాత్మకత మరియు ఉపయోగకరమైన పనులలో పెట్టడం ఉత్తమం. దేవి లక్ష్మి అనుగ్రహంతో ఇప్పుడు మీ అదృష్టం పూర్తిగా మారిపోతుంది. అవును మిత్రులారా, ధనదేవత స్వయంగా మీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి అన్ని పనులను ఆపివేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎందుకంటే రాబోయే 24 గంటలలో ఖచ్చితమైన రాశిఫల సమాచారాన్ని మేము మీకు చెప్పబోతున్నాము. మరియు ఈ సమయం మీకు ఎంత ఫలవంతంగా ఉంటుంది, మహాలక్ష్మి మీ జీవితంలో ఎలాంటి సంతోషాలు తీసుకువస్తారు, ఎక్కడెక్కడ నుండి మీకు ఆర్థిక లాభాలు కలుగుతాయి మరియు ఏ పనులు పూర్తవుతాయి, ఈ అన్ని అంశాలపై మేము వివరంగా చర్చిస్తాము. అలాగే కొన్ని అత్యంత అవసరమైన జాగ్రత్తలు కూడా మీకు అందిస్తాము. మీరు పాటించవలసిన పరిహారాలు మీ జీవితానికి దిశనిస్తాయన్నమాట. ఈ రోజు ప్రియమైన మిత్రులారా, ఈ వీడియో మీకు చాలా ముఖ్యం. దయచేసి దీనిని పూర్తిగా చూడండి మరియు ఒక్క క్షణం కూడా వదలకండి. ఈ వీడియోలో పంచుకున్న విషయాలను తీవ్రంగా తీసుకోండి మరియు చెప్పిన విధంగానే అమలు చేయండి. అప్పుడే మీరు విజయం వైపు నడవగలరు. నిరాశ పడవలసిన అవసరమైతే లేదు. ఈ సమయంలో మీకు ధనలక్ష్మి యొక్క ప్రత్యేక యోగం ఏర్పడింది. రాజయోగం కూడా సక్రమమైంది. లక్ష్మీ యోగం కూడా సృష్టించబడింది. దీని ఫలితంగా మీరు ఇప్పటి వరకు అసంపూర్తిగా ఉన్న పనులు పూర్తి కాబోతున్నాయి. ఇప్పుడు మీ జీవితం నుండి పేదరికం ఒకేసారిగా అంతమవుతుంది. సమయం ఇప్పుడు పూర్తిగా మారిందని చెప్పుకోవచ్చు. మీకు స్వర్గద్వారాలు తెరుచుకోబోతున్నాయి. శనిదేవుడి అనుగ్రహం మరియు మీ శత్రువుల అన్ని వ్యూహాలు నిష్ఫలమయ్యే క్షణం వచ్చింది. ఎందుకంటే భగవంతుడు శనిదేవుడు ఇప్పుడు మీ శత్రువులపై కోపంగా ఉన్నారు. మిమ్మల్ని బాధించడమే కాకుండా అధిక మానసిక యాతన కూడా కలిగించిన మీ ఆ శత్రువు ఇప్పుడు శనిదేవుడి దృష్టిలో పడ్డారు. మీకు బాగా తెలిసినట్లయితే శనిదేవుడు న్యాయానికి దేవత మరియు ఆయన ప్రతి వ్యక్తిని వారి కర్మలకు అనుగుణంగా శిక్షిస్తారు. ఇప్పుడు ఈ శత్రువు తన కర్మల కఠినమైన శిక్షను పొందే సమయం వచ్చేసింది. శనిదేవుడు అతనితో అలా న్యాయం చేస్తారు. ఆ వ్యక్తి ఇప్పుడు ఎవరినైనా అన్యాయం చేయడానికి ముందు 1000 సార్లు ఆలోచించడానికి బలవంతమవుతాడు. అతను రాబోయే 7 జన్మల వరకు ఈ తప్పునైతే మర్చిపోలేడు. అదే సమయంలో శనిదేవుడి అనుగ్రహంతో మీ జీవితంలో ఒక అత్యంత శక్తివంతమైన మార్పు జరగబోతుంది. ఈ మార్పును చూసి అందరూ ఆశ్చర్యపోతారనమాట.
మీ జీవితం ఇప్పుడు స్వర్గం కంటే అందంగా మారబోతుంది. మీ మొత్తం దినచర్య, జీవన శైలి మరియు ఆలోచన ఒక కొత్త రంగుల్లో నిండబోతుందన్నమాట. కలియుగంలో మొదటిసారిగా ఇంతటి గొప్ప మరియు అద్వితీయమైన విజయం మీ పాదాలకు సమర్పించబోతుంది. ఇప్పుడు మీరు ఈ యుగంలో విజయానికి చిహ్నంగా ఉద్భవిస్తారు. ఇది ఒక దృఢమైన వాగ్దానం. గత 5 సంవత్సరాలుగా కష్టాల అంతం. మీరు చాలా కాలంగా కష్టాలను ఎదుర్కొంటున్నారని నాకు తెలుసు. ఒకదాని తర్వాత ఒకటి సమస్యలో చిక్కుకున్నారు. ముఖ్యంగా ఆర్థిక సంక్షోభం మీ జీవితాన్ని తీవ్రంగా బంధించింది. ప్రతిసారి ధన కష్టం ఏదో ఒక రూపంలో మిమ్మల్ని చుట్టుముట్టింది. ఈ అన్ని సమస్యలకు మూలమేమిటో మీరు ఎప్పుడైనా లోతుగా ఆలోచించారా? మీ కులదేవి లేదా మీ ఇంటి ఆరాధ్య దేవతను ఎవరైనా బంధించి ఉండవచ్చా? లేదా తెలియకుండా మీరు చేసిన ఏదైనా కర్మ వల్ల లక్ష్మీదేవి కోపగించారా? లేదా నిరంతరం మిమ్మల్ని ఆర్థిక కష్టాల్లోకి నెట్టే ఏదైనా లోపం ఉందా? మరియు ఇప్పుడు ఈ అన్ని ప్రశ్నలకు సమాధానాలు పొందే సమయం వచ్చింది. ఈ వీడియో మేము మీకు ఈ అన్ని ప్రశ్నలకు వివరణాత్మకంగా పరిష్కారాలను ఇవ్వబోతున్నాము. మీరు ఒక సంపన్న వ్యక్తిగా మారతారు. ఇది సాధారణ భవిష్యవాణి కాదు, స్వయంగా భోలేనాథ్ శుభ సంకేతం. ఇప్పుడు మీ అదృష్టం పూర్తిగా మారిపోయింది, ఆయన స్పష్టం చేశారు. త్వరలో మీరు ప్రతి రకమైన సమస్య నుండి విముక్తి పొందబోతున్నారు. ఎవరైనా సరిగ్గా చెప్పారు, భగవంతుడి దర్బార్లో ఆలస్యం కావచ్చు, కానీ అన్యాయం అయితే ఎప్పుడూ జరగదు. దేవుడి కృప చేస్తే అపారంగా చేస్తారు. ఇప్పుడు అదే సమయం మీ జీవితంలోకి రాబోతుంది. మీ జీవితంలో ఇప్పుడు ఒక గొప్ప మార్పు రాబోతుంది. లక్ష్మీదేవి ఇప్పుడు మీ కష్టాలన్నిటినీ అంతం చేసి మీ ఇంట్లో సుఖ సమృద్ధిని ప్రవహింపజేయబోతున్నారు. గత 7 సంవత్సరాలలో మీరు ధనం మరియు వైభవం కోసం చేసిన అన్ని ప్రయత్నాలకు ఇప్పుడు అనేక రెట్లు ఎక్కువ ఫలితం మీకు లభించబోతుంది. మీ జీవితంలో ఇప్పుడు సుఖ సంపద ప్రవేశించబోతుంది. దీనికోసం మీరు ఒక ప్రత్యేక ఉపాయాన్ని పాటించాలి. నిజానికి ఒక వ్యక్తి మీ జీవితంలో అడ్డంకులు సృష్టించాడు. అతను మీ ఇల్లు, మీ కులదేవత మరియు మీ పూర్వీకులను బంధించారు. దీనివల్ల మీ పురోగతి ఆగిపోయింది. మీరు పదే పదే వైఫల్యాలను ఎదుర్కొన్నారు. అందుకే ఇప్పుడు మీరు ఒక శక్తివంతమైన ఉపాయం చేయవలసిన సమయం వచ్చింది. ఈ ఉపాయాన్ని చేయగానే మీ శత్రువులు నశిస్తారు. ఆ వ్యక్తి అంతం ఖచ్చితమవుతుంది. మీ కులదేవతల ముక్తితో పాటు మీ అదృష్టం యొక్క మూసి ఉన్న ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. దీని తర్వాత మీ జీవిత ప్రవాహం పూర్తిగా మారుతుంది. మీ ప్రతి సమస్య మూలం నుండి అంతమవుతుంది. మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నదంతా మీ వద్దకు వస్తుంది. అవును మిత్రులారా, ఇంత గొప్ప అద్భుతం మీకు జరగబోతుంది. కానీ ఒక చిన్న పొరపాటు, అదేమిటంటే ఒక దేవత చాలా సంవత్సరాలుగా మీకు రక్షణ కల్పిస్తుంది. ఒక భగవంతుడు చాలా సంవత్సరాలుగా మీకు రక్షణ కల్పిస్తున్నాడు. ఆ భగవంతుడు గత కాలం నుండి మీ మొత్తం కుటుంబాన్ని రక్షిస్తున్నారు. కానీ మీరు చిన్న పొరపాటు భగవంతుడిని కోపగించవచ్చు. అందుకే సమయం ఉండగానే అప్రమత్తంగా ఉండండి మరియు ఆ తప్పు నుండి మిమ్మల్ని మీరు దూరంగా ఉంచుకోండి. మీ మొత్తం జీవితం చీకటిమయం అవుతుంది. దుఃఖాల సముద్రం మిమ్మల్ని చుట్టుముడుతుంది. అందుకే ఆ ఒక్క తప్పును ఎప్పుడూ మళ్ళీ చేయవద్దు. అయితే ఏ తప్పు నుండి మీరు దూరంగా ఉండాలో మరియు ఏ శుభకర్మలు చేయాలో వివరంగా చెప్పబోతున్నాము. ఈ అన్ని విషయాలను మేము గ్రహాల గమనం మరియు స్థానాల ఆధారంగా వివరించబోతున్నాము. ఈ సత్యాలు చాలా అసాధారణమైనవి మరియు అద్భుతమైనవి. మేము మీకు మరోసారి అభ్యర్థిస్తున్నాము, మీ జీవితంలో అద్భుతమైన మరియు ఆధ్యాత్మికమైన మార్పులకు నాంది పలికిన వారికి ఈ వీడియోను పంపండి. దీనిని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను చూసినందుకు మేము మీకు కృతజ్ఞతలు ఈ ప్రయాణంలో మేము మీకు తోడుగా ఉండడానికి ఇష్టపడుతున్నాము. మీకు అదృష్టం ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. జై మహాలక్ష్మి, జై బజరంగబలి, జై గణేష. మీరు కేవలం సత్యం యొక్క మార్గంలో నడవండి. మీరెప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా ఓం గణేశాయ నమః అని కామెంట్ చేయండి. మేషరాశి వారికి ధన్యవాదాలు.